ఓం గుం గురుభ్యో నమః. దత్తబంధువులకు విజ్ఞప్తి. వివాహం కాని వారికి మరియు సంతానం లేనివారు చేసుకోవలసిన చిన్న పరిహారము. సోమవారము 28వ తారీఖు జూలై 2025 శ్రావణ శుద్ధ చవితి. ఈరోజు శ్రీ మహాగణపతిని గరికతో పూజించడం వల్ల వంశవృద్ధి కలుగుతుంది. అలాగే ఈ రోజున జంట సర్ప విగ్రహాలు ఎక్కడైనా ఉన్నట్లయితే వాటి మీద ఒక చెంచా తేనె, కాసిన్ని పాలు పోయడం వల్ల నాగదోషాలు తొలగి శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా వివాహం కాని వారు, సంతానం లేనివారు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించాలి. ఈరోజు జపించవలసిన మంత్రాలు: ఓం గం గణపతయే నమః 108 సార్లు, ఓం ఉరగేశ్వరాయ నమః 108 సార్లు. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మా బలం.